దాన్ని బట్టి ఒక మాట, నజనం నధనం న సుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్భక్తిరహైతికోత్పయే. బాగుంది బాగుంది. పారిజాతమునకు పరిమళము విధాన నాకు కవిత ఒకటి నైజమయ్యే. పారిజాతానికి పరిమళం ఎట్లనో నాకు కవిత్వం అట్లనే. అయితే దాని అంత నది తరలి వచ్చుచునుండు నచ్చినప్పుడు మనసు మెచ్చినప్పుడు. ఇప్పుడు నచ్చింది, మనసు మెచ్చింది, ఎవరు ఏమిటనంటే మనస్సు ఎక్కువ భాగం ఇప్పుడు దాని మీద దృష్టి తగ్గిపోయింది స్వామి. దేహేన దుర్వార తపకృశేన భావేన నిర్యత్న సమాధిగేన సదా సమీక్షేతవ మూర్తిమగ్రే కృపాం నిరీక్షేతవ లోకనాథే. అమ్మా, నిరంతర ఉపవాసముల చేత, నిరంతర సమాధి భావన చేత శరీరం మనస్సు అన్నీ నీకు అర్పిస్తూ ఉన్నాను. అందువల్ల ఉపవాసం సమీపమునందు ఉండుట, అలా ఆ జీవితం ఆ మార్గంలోకి వెళ్తూ ఉన్నది. లౌకికమైన వాటి మీద ఉత్సాహం తగ్గిపోయింది. అయినప్పటికీ కూడాను వారు చెప్పినటువంటి కర్తవ్యం ఇవన్నీ కూడా మనస్సులో పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా కాగా ఒకటే ఏమిటంటే, నేను ఎవరికి చెప్పినా ఒకటే, తపస్సు చెయ్యాలి, తపస్సు చెయ్యాలి. తద్ధి తపస్తద్ధి తపస్తద్ధి తపః ఇహాసనే శుష్యతు మే శరీరం త్వగస్తి మాంసాణి లయంచయాంతు అప్రాప్య బోధం బహుజన్మ దుర్లభం నైవాసనాత్ కాయమతశ్చలిష్యతి. ఆ మార్గాన్ని భావిస్తూ ఉన్నాను. దానివల్ల పరమేశ్వరి సిద్ధానుగ్రహ లబ్ధేనా, సిద్ధులు అనుగ్రహించినటువంటి మార్గం వల్ల జ్యోతిర్మయమైనటువంటి వీక్షణ శక్తి లభించి దివ్యా అనుగ్రహం వల్ల ఎన్నో అనుభవాలు, దర్శనాలు, కొన్ని వందల వేల మంది జన్మ పరంపర చూసేటువంటి అదృష్టాన్ని కలిగించింది.
అన్న సైడ్కి
ఒక చిన్న ఉదాహరణ మాత్రం చెప్పి నేను ఊరుకుంటాను.
సైడ్కి నుంచి నుంచో, స్ట్రైట్గా నుంచో, స్ట్రైట్గా నుంచో.
ఎట్లానంటే, ఆ మధ్య ఒక మంత్రి గారి భార్య వచ్చింది మన ఆశ్రమానికి.
అది దానికి కరెంట్ వస్తుందంటుంది, కరెంట్ స్తంభానికి స్తంభానికి.
స్వామి, నేను మీ గుడిలో ధ్యానం చేయొచ్చునా అన్నది. ఎందుకమ్మా సందేహం అన్నాను. Sir, I'm not a Hindu.
I'm the wife of a minister who belongs to minority community అన్నది. అంటే ధ్యానం చెయ్యమ్మా, ఏం పర్వాలేదు అన్నాను. ఒక అరగంట చేసి స్వామివారు, మీ యందు గురితో వచ్చాను నేను, నాకు ఇప్పుడు నా పూర్వజన్మ కనిపిస్తున్నది. నేను పూర్వజన్మలో మగవాణ్ణై ఎర్రటి పంచె కట్టుకొని ఎర్రటి శిఖ పెట్టుకొని మీ శిష్యుణ్ణైనట్టుగా నాకు కనిపిస్తూ ఉన్నది అన్నది ఆవిడ.
నాకు కొంచెం కూర్చో అన్న, కొంచెం కూర్చోండి.
ఇప్పుడు ఉన్నది ఆ మినిస్టరు ఇప్పుడు ఉన్నాడు. ఇలా అంటే మంచి తల్లి, ఈ సాధన బాగా చేయండి, ఇంకా మంచి అనుభవాలు వస్తవి అని అన్నాను. ఇలా ఎందరో ఎందరో దివ్యమైన సాధనలు చేసి అనుభవాలు పొందింపజేసేటువంటి కరుణను దేవి ప్రసాదిస్తున్నది. జ్ఞాన దివ్యా సిద్ధానుగ్రహ లబ్ధేన జ్ఞానాగ్నిమయ చక్షుషా పశ్యామి త్వాం మహాదేవీం మాయాం లోకాధినాయికాం. ఆ లోకాధినాయిక ప్రసాదించినటువంటి కరుణా కటాక్ష వీక్షణాలతో ఈ మార్గం, తపో మార్గం అత్యంత అవసరం. లౌకికమైన పనులు చెయ్యాలి అని అంటే తపశ్శక్తి కావాలి. ఆ తపశ్శక్తి కోసం పరమేశ్వరి యొక్క దివ్యానుగ్రహాన్ని భావిస్తూ మరి కొద్ది అయ్యో అక్కడొక మంత్రాలయం ఇదొక మంత్రాలయం అని అంటున్నారు వారు. చాలా సంతోషం. ఈ అభిమానము ప్రేమ అటువంటివి కాగా ఒకటి రెండు చిన్న విషయాలు మాత్రం చెప్పి ముగింపుకు వస్తాను. ఏమిటి అంటే ఇవాళ పీఠాలు, పీఠ సన్యాసులు, పీఠంలో చేసే సాధకులు, పీఠ అభివృద్ధికి ధర్మరక్షణకు కావలసినటువంటి కృషి, ఇవన్నీ కూడా అవసరమే. వాటిని గురించి కూడా వారు ప్రస్తావించారు. ఈ పీఠాభివృద్ధికి కృషి చేస్తున్న వారిలో ఎందరో ఉన్నారు ఇక్కడ. అందులో ఇందాక ఇప్పుడు ప్రసంగించి అందరినీ పరిచయం చేసినటువంటి మోచర్ల శశిభూషణ్ అమెరికాలో చాలా యోగ్యుడైనటువంటి వ్యక్తి. ఇటీవలనే మాకు మా కోసం అక్కడ ఒక ఐదు వందల ఎకరాల స్థలం తీసుకొని షాంగ్రీలా సిద్ధాశ్రమం అన్న పేరుతోటి అమెరికాలో ఒక ఆశ్రమాన్ని స్థాపించారు. అక్కడ నూట ఎనిమిది కుండాలు నిర్మించారు. యజ్ఞాలు జరుగుతున్నాయి. రేపు మళ్ళీ పెద్ద యజ్ఞం కూడా జరపబోతూ ఉన్నారు. అది అలా ఉంచి కిందటి వారంలోనే బ్రిటిష్ ప్రభుత్వం వారు వారిని ప్రత్యేకంగా ఆహ్వానించి ఋషి సునక్ బ్రిటిష్ ప్రధానమంత్రి ఆయనకు ఇంటర్వ్యూ ఇవ్వటమే కాకుండా పార్లమెంటులో ఇరవై నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చారు బ్రిటిష్ పార్లమెంటులో.
అలా అంతేకాకుండా అంతేకాకుండా అక్కడి నుంచి రాగానే ప్రధానమంత్రి గారు వారికి ఒక ప్రధానమైనటువంటి స్థానాన్ని ఇచ్చి ఒక కమిటీలో నాయకుడిగా ఉంచి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా తెలియజేశారు. ఈ రాబోయే వారంలో ఆయన ఐదారుగురు ముఖ్యమంత్రులను కలుసుకోవాలి ప్రధాని యొక్క నిర్దేశంతో. అలా కృషి చేస్తున్నారు. అక్కడ ఎంతో ధర్మం కోసం కృషి చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు. ఆయన అక్కడ బ్రిటిష్ పార్లమెంట్లో చెప్పింది కూడా మన సనాతన ధర్మాన్ని గురించే. అలా చేస్తున్నటువంటి వారిని ఆశీర్వదిస్తూ ఇంకా మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని గురుదేవో భవ అన్న గ్రంథాన్ని, చక్కటి గ్రంథాన్ని రచించారు. స్వామివారు కూడా దాన్ని తిరగేశారు, చూశారు. అక్కడక్కడ కొన్ని విషయాలు ఏదో గుర్తుపెట్టి చూపిస్తూ ఉన్నారు. ఆహా, చాలా ధర్మానికి సంబంధించిన అనేక విశేషాలు దాంట్లో ఉన్న విషయాన్ని వారు ప్రస్తావించారు. మాతాజీ మేము ఒక శక్తిపీఠాన్ని మహిళల కోసం స్థాపించి రమ్యానంద భారతీ స్వామినిగా ఆమెను పీఠాధీశ్వరిని చేయటం జరిగింది.
కొంచెం పెద్ద ఆయన కొంచెం పక్క జరగమంటారా?
వాళ్ళ మహిళా చైతన్యం కోసం, ధర్మ చైతన్యం కోసం ఎంతో కృషి చేస్తూ ఉన్నారు.
ముందు ముందు పక్క.
అయితే అంత మాత్రమే అయితే అది పెద్ద విశేషం కాదు. ఆమె పూర్వాశ్రమంలో పెద్ద మెడికల్ ఆఫీసరు అయినా అన్నీ వదిలి చిన్న వయస్సులోనే సన్యాసం తీసుకున్నారు. శేషించి తపస్సు చేసి, కష్టపడి యజ్ఞములు చేసి, జపం చేసి కాళీదేవి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందారు. కాళీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఆమె వాళ్ళ ఎన్నో సాధించగలుగుతున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగింపుకు వస్తాను. ఆమెలోకి కాళీదేవి వస్తే అమెరికాలో ఒకసారి ఎట్లనే జనం, అంటే అమెరికాలో చిన్న గృహగోష్ఠి అంటే కాళీదేవి వచ్చింది. వస్తే కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. అందరు నమ్మాలని ఎక్కడుంది అంటే నేను అన్నాను, అమ్మా ఈమెలోకి కాళీదేవి వచ్చింది నాకు తెలుసు, కానీ నిదర్శనం కావాలి అని ఇక్కడ ప్రజలు కొందరు కోరుకుంటున్నారు అన్నాను. అంటే అప్పుడు ఎదురుగా ఉన్న అమ్మవారి విగ్రహంలో నుండి స్వర్ణ కర్ణ కుండలాలు, స్వర్ణ కంకణాలు వచ్చినాయి. ఆ దివ్యమైనటువంటి దృశ్యం అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇటువంటివి ఎన్నో ఎన్నో జరిగినాయి అనుకోండి. ఏదైనా ప్రధానంగా ఏమిటంటే వచస్విని, తపస్విని, మంచి చక్కటి భవ్యమైన వాక్కును ప్రసాదించారు. తపస్వినిగా సిద్ధ మార్గంలో కృషి చేస్తూ ఉన్నది, బాగా ముందుకు వెళ్ళగలిగింది. అనేకుల యొక్క దోషాలు, కష్టాలు, వాటి కారణాలు చూడగలిగిన శక్తి, వాటిని పరిష్కరించడానికి కావలసినవి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందువల్ల విజన్ బాగా డెవలప్ అయింది. అటువంటి మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని నేను నేను ఎంతోమందికి సన్యాసం ఇచ్చాను. దాదాపు ఇరవై మంది పాతిక మంది నా దగ్గర సన్యాస దీక్ష తీసుకున్నారు. మంచి వాళ్ళలో చాలామంది మంచి తపస్సు చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు. కానీ గ్రంథ రచయిత్రిగా, తపస్వినిగా ఈమె మంచి శ్రేష్టమైనటువంటి స్థానంలో ఉన్నది.
కొంచెం పక్కన ఉండమనండి.
ఆమెకు స్వామివారు ఆమెను కూడా బాగా ఆశీర్వదించాలి.
కొంచెం ఇంకా పక్క వెళ్తున్నాను.
కాగా ఈ భవ్యమైనటువంటి కార్యక్రమం, ఈ శరీరానికి ఎనభై ఏడవ సంవత్సరం వచ్చింది. కానీ నాకున్న స్మృతులను బట్టి కొన్ని వేల సంవత్సరాల స్మృతి ఉన్నది. ఎప్పుడెప్పుడు ఎక్కడ పుట్టానో అవన్నీ ఓ పెద్ద గ్రంథంగా హిమాలయాల నుండి కుర్తాళం ఐదు వేల సంవత్సరాల నా జీవిత ప్రయాణ జీవిత యానం అని ఒక గ్రంథం కూడా రాశాను. అందులో ఉన్న ఎక్కడెక్కడ ఈ పేర్లు, ఊర్లు అన్నీ సమస్తము కూడా రాశాను. మనం ఆంధ్రదేశంలో అయితే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, ఇవాళ ప్రముఖ స్థానాల్లో ఉన్నవాళ్ళు కూడా మా జన్మ చెప్పండి, మా జన్మ చెప్పండి అంటే ముఖ్యులైన వ్యక్తులకు ఇంకా మొదలు పెడితే అందరు అడుగుతారు. కొద్దిమంది కొంతమందికి మాత్రం చెప్పాను. వాళ్ళు వెళ్ళి చూసుకొని వచ్చారు. ఆ ప్రదేశాలకు వెళ్ళి చూసుకొని వచ్చి నేను చూడలేదు. ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి అనుకోండి. దేవతా అనుగ్రహం ఉంటే ఇవన్నీ ఎన్నైనా జరుగుతాయి. పరమేశ్వరి యొక్క దివ్యమైన అనుగ్రహం, కాంచీపురాధీశ్వరి అయినటువంటి కామాక్షి కరుణామయి అనుగ్రహిస్తున్నటువంటి దివ్య చైతన్య విలాస భాసితులైనటువంటి శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారు ఆ చైతన్యాన్ని సమాజానికి అందిస్తున్నారు, ప్రజలకు అందిస్తున్నారు. దేశమంతా తిరిగి ఇవాళ హిందూ ధర్మాన్ని వర్ధిల్లజేయటానికి, సనాతనమైనటువంటి సంస్కృతిని కాపాడటానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారి కృషి, మనందరి కృషి, పీఠాధిపతుల కృషి, ధర్మరక్షణ కోసం నిరంతరం జరిగి ఈ దేశం అత్యంత పవిత్రమైన సనాతన దేశం. ఇది ధర్మ ప్రపూరితంగా మరింతగా మరింతగా కావాలి అని భావిస్తూ ఉన్నాను. శుభమస్తు. నారాయణ నారాయణ.